నేను ఇప్పుడు వచ్చేసి శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నా. బండి అయితే లోడ్ అవుతుంది. 4:30 అవుతుంది టైము. నిన్న నైట్ 10కి వచ్చిన, 10కి వస్తే ఇప్పుడు లోడ్ అవుతుంది. టచింగ్ ఉంది నాది. ఇప్పుడు ఈడ సగం, మళ్ళీ అవతల ఏడనో సగము. శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ బాగుంది. ఫ్యాక్టరీ మొత్తం. 10 కిలో మా కంపెనీ బండి బ్రేక్ డౌన్ అయింది. బ్యాటరీలు సెల్ఫ్ లేపుతలేదు అంది. ఈ బ్యాటరీలు ఇప్పదీయాలను, దోపేసి ఆడ పక్క సైడ్కి పెట్టాలను. అవుతుంది. సగం ఈడ, సగం అవతల లైన్లో ఉందంట. లోడింగ్ కొద్దిగా లేట్ అవుతుంది కానీ ఫ్యాక్టరీ మాత్రం జబర్దస్త్ ఉంది. ఇది అయితే లోడ్ అయింది. మన బ్రేక్ డౌన్ అయిన బండికి దొబ్బితే స్టార్ట్ అయింది. ఈ లైన్లో ఉన్న బండి దొబ్బితే స్టార్ట్ అయింది. ఇక ఎంకిల డోర్ తీయాలి. బెండ్ అయిందో ఏమైందో. బెండ్ అయిందా? కొద్దిగా బెండ్ అయిందిలే. ఎంటీ బండి కాబట్టి పెద్ద ఏం ఫరక్ పడదు. అవుతుంది. ఇప్పటి వరకు లోడ్ కాలే బండి ఇంకా. నా ముంగట నైట్ ఫస్ట్ పాయింట్ అయిపోయినాక సెకండ్ పాయింట్లో ఖాళీ మూడే బండ్లు ఉండే. ఆ మూడు బండ్లు లోడ్ కానీ ఈ టైం వరకు అయింది. ఎంత లేట్గా చేస్తారు లోడింగ్. అవ్వండి. కొత్త వాళ్ళని పెట్టిరంట, అందుకని వీళ్ళకి లోడింగ్ కొద్దిగా ఇబ్బంది అవుతుందంట. వీళ్ళకు పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టిరంట. ఎప్పుడవుతుందో ఏమో. బండి అయితే లోడ్ అయిపోయింది కానీ పట్ట కట్టేటోళ్ళు లేరు ఈడ. పట్ట కట్టేటోళ్ళు లేరు. మనం వేసుకుంటే ఏమో మళ్ళీ వాళ్ళు వస్తే అడ్డం పడతారు. మనం వేసుకునే కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కంపల్సరీ, లేకుంటే వాళ్ళు ఊరుకోరు. నాలుగైదు బండ్లు అయినాయి అమ్మాల లెక్క. ఆ ముంగడ బ్యాగులు అయితే తొందర అయిపోయినాయి కానీ ఈ పేపర్ బ్యాగులకే మనకు చాలా లేట్ అయింది ఈ టైం వరకు. పొద్దున 10 అవుతుంది. రాత్రి 10 పెడితే ఇప్పుడు పొద్దున 10. మెకానిక్ తోటి కొద్దిగా పని ఉంది కానీ మెకానిక్ ఉండడంట ఇవాళ ఆదివారం, రేపే చేయించుకోవాలి వచ్చి. లేదు క్యాంటీన్ ఏడుందో ఈడ నాకు గిట్ట తెలియదు క్యాంటీన్. కొత్తగా వచ్చినాం మనం ఫ్యాక్టరీలో, ఏది తెలియదు మనకు. అన్నీ కనుక్కుంటున్నా, లోడింగ్ల కాడ ఎంత, అన్లోడింగ్ కాడ ఎంత, మొత్తం ఒకటి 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 ఒకటి. ఎందుకంటే మళ్ళీ మన దగ్గర ఎక్కువ తీసుకురా అనుకో, ఓనర్లు మళ్ళీ రాయకపోతే మళ్ళీ ఇబ్బంది. లేరన్నా.
డబ్బులు ఇవ్వాలిగా మనం. వదులుతారా వాళ్ళు? వాళ్ళే వేసుకుంటారు. వాళ్ళు వేసుకున్న గిట్ట డబ్బులు ఇవ్వాలనేమో. క్లీనర్ ఉన్నారు కాబట్టి వేసుకుంటారు. మన క్లీనర్ లేదా, ఎవ్వరు లేదా. ఇప్పుడే కంపెనీ నుంచి బయలుదేరుతున్న, బండి అయితే లోడ్ అయిపోయింది. లోడ్ అయింది, బయలుదేరుతున్నా ఇక. పార్టీకి అర్జెంట్ ఉందంట మాలు. తొందర రా, రేపు పొద్దుగాల కల్లా వచ్చి బండి పెట్టంటుర్రు. మరి పొద్దుగాల వాళ్ళ పోతానో లేదో, వెళ్ళిపోతా అనుకుంటా. ఎంత, 450 కిలోమీటర్లు ఈజీగా వెళ్ళిపోతా. ఇక్కడ డీజిల్ కొట్టించుకోవాలి, బండిలో డీజిల్ లేదు. డీజిల్ ఈడ కొట్టించుకొని బయలుదేరాలి ఇక. పొద్దున అయితే టిఫిన్ చేసిన, 12 అవుతుంది. జరసేపు అయినాక ఇక బండిలో డీజిల్ కొట్టించేటప్పుడే పక్కన హోటల్ ఉంది, ఆడ బంకు కాడ తినేసి ఇక సప్పుడు దాకా బయలుదేరుతా. లోడింగ్ చాలా లేట్ అవుతుంది లోపల. కాంట్రాక్టర్ మారిండంట, అందుకనే పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకున్నంట. అందుకని బండి లోడింగ్ లేట్ అవుతుంది జర, వాళ్ళకి ఏనికి వస్తలేదు. బంకులో వచ్చి డీజిల్ కొట్టిస్తున్నా అయ్యా. దీంట్లో మొత్తం ఖాతానే ఉంటుంది మనకు. ఇప్పుడే డీజిల్ కొట్టించుకొని బయలుదేరిన. అద్దంకి వచ్చేసి 76, చెన్నై ఏమో 423, 423. పిడుగురాళ్ళ దగ్గర ఉన్నా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇంకా రొంపిచెర్ల దగ్గర పోయి తినాలి ఇక. పిడుగురాళ్ళ దగ్గర ఫుడ్ ఏడ బాగుంటుందో తెలియదు నాకు ఈడ బైపాస్లో. రొంపిచెర్ల దగ్గర అయితే తెలుసు, బిర్యానీ దొరుకుతుంది ఆడ మంచిగా. ఆ ఉలువపాడు దగ్గర అయితే ఇంకా సూపర్ ఉంటుంది బిర్యానీ. ఉలువపాడు, ఉలువపాడే బాగుంటుంది బిర్యానీ అక్కడ.